మూర్ఖపు గొర్రెపోతు నీతికథ. ఒక అడవిలో ఒక గొర్రెపోతు ఉండేది. అది చాలా పొగరుగలది. దాని మాటలు ఎదుటివారు వినాలే గాని ఇతరులు చెప్పింది వాస్తవమే అయినా దాన్ని ఆ గొర్రెపోతు అస్సలు అంగీకరించేది కాదు. దానికి కోపం వచ్చిన ప్రతిసారి తన వాడి అయిన కొమ్ములతో కొండను ఢీకొట్టేది. ఆ క్రిందకు రాలిన బండలను చూసి
నేనేగా ఈ కొండను పిండి చేసింది
అని తెగ ఆనందపడేది. ఓనాడు అది ఆకులు అలములు తింటూ ఉండగా నదిలో నీళ్లు త్రాగి తన దారిని తాను వెళ్లిపోతున్న ఏనుగును ఆపి,
ఏమోయ్, నీ పేరేంటి?
అని అడిగింది.
నా పేరు గజరాజు.
అంది ఏనుగు.
చూడు గజరాజు, ఈ ఎర్రటి ఆకులు కొన్ని తెంచి గుట్టలో పడేయకూడదు. నేను శ్రమ లేకుండా నమిలి పడేస్తాను.
ఆ మాటలకు ఏనుగు ఫక్కున నవ్వి,
అయ్యో మిత్రమా, ఆ ఆకులు ఎరుపు రంగులో లేవు, పచ్చ రంగులో ఉన్నాయి.
అని అంది.
నీకు రంగుల గురించి తెలియనట్టుంది, ఇది ఎర్ర రంగే.
మిత్రమా, నీకు చూపుతో పాటు బుద్ధి మందగించినట్టుంది. ఆకులు పచ్చ రంగులోనే ఉంటాయి.
రెండింటి మధ్య మాట మాట పెరిగింది. గొర్రెపోతు కొమ్ములు మెలేసి గొడవకు దిగింది. రెండూ కొంతసేపు తలపడ్డాయి.
ఈ విషయం అడవికి రాజైన సింహం దగ్గరే తేల్చుకుందాం.
అని ఏనుగు అనడంతో రెండూ సింహం గుహ దగ్గరకు బయలుదేరాయి. అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న సింహం వద్దకు గొర్రెపోతు ఏనుగు చేరుకున్నాయి. తమ మధ్య జరిగిన గొడవంతా వివరించి వాస్తవాన్ని చెప్పమన్నాయవి.
ఆకులు పచ్చ రంగులో ఎందుకుంటాయి? ఎరుపు రంగులోనే ఉంటాయి. అయినా పచ్చరంగు ఆకులేమిటి? నీ అమాయకత్వం కాకపోతేను. ఈ అడవిలో నేనింతవరకు పచ్చని ఆకులను చూడనేలేదు.
అని సింహం ఏనుగును వెక్కిరించి పడి పడి నవ్వింది. సింహం దగ్గర కూడా తన మాటే నెగ్గినందుకు గొర్రెపోతు ఆనందం పట్టలేక ఉబ్బి తబ్బిబ్బయింది. ఏనుగు మాత్రం మృగరాజుకి ఎదురు చెప్పలేక అది వేసిన శిక్షను అనుభవించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ మరునాడే అనుకోకుండా సింహం ఏనుగు ఓ చోట కలుసుకున్నాయి.
మృగరాజా, ఆకులు ఉండేది పచ్చరంగు కదా, ఎరుపు కాదు కదా. మరి నిన్న ఎందుకు గొర్రెపోతు ముందు అలా అన్నారు?
అని అడిగింది ఏనుగు.
ఆకులు పచ్చరంగులోనే ఉంటాయి. నీవు చెప్పింది సరైనదే. కాని నువ్వు ఒక మూర్ఖపు గొర్రెపోతుతో వాదిస్తున్నావు అన్న సంగతిని మర్చిపోయావు. అందుకే శిక్ష విధించాను. అది ఒక బుద్ధిలేని గొర్రెపోతు. ఒక మూర్ఖునితో వాదిస్తే శిక్ష నీకే పడుతుంది గాని వాడికి కాదు. అర్థమైందా?
తను చేసిన తప్పేమిటో తెలుసుకుని సింహం చెప్పిన దానిలో వాస్తవాన్ని గ్రహించింది ఏనుగు. ఈ కథలో నీతి ఏమిటంటే మూర్ఖులతో వాదనకు దిగకూడదు. దొంగను పట్టించిన మేక నీతి కథ.
ఒకానొకసారి ఓ రైతు తన మేకపిల్లను చంకలో పెట్టుకుని అడవి దాటుతూ ఉంటాడు. అలా కొంత దూరం నడవగానే అతనికి ఓ బాటసారి తోడవుతాడు. ఆ మేకపిల్లను చూడగానే అతడు చాలా ముచ్చట పడతాడు.
మేకపిల్ల చాలా ముద్దుగా ఉంది. ఎంతసేపటి నుంచి దాని బరువుని మోస్తున్నారో ఇలా ఇవ్వండి, కొంత దూరం నేను మోస్తాను.
అని తీసుకుని దాన్ని భుజాలపై వేసుకుంటాడు.
అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అడవిలో ప్రయాణం చేస్తారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత
దాని బరువుని మోయిస్తూ ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టినట్టు ఉన్నాను. మేకనివ్వండి
అన్నాడు రైతు.
పర్వాలేదు, నాకేం శ్రమ అనిపించడం లేదు. మేకపిల్ల నాకు చాలా నచ్చింది. అడవి దాటగానే ఇస్తాలే. మీ మేక ఎప్పుడూ మీతోనే ఉంటుందిగా
అని బాటసారి చనువుగా మాట్లాడాడు. అలా సరదాగా మాట్లాడుకుంటూ సాయంత్రానికి అడవి దాటారు.
అయ్యా, ఇక నేను వెళ్ళవలసింది వేరే దారిలో. అడగకుండానే నా బరువుని మోసి నాకు సహాయం చేశారు. ఇక నా మేకను నాకు అప్పగిస్తే త్వరగా నా గమ్యానికి చేరుకుంటాను
అన్నాడు రైతు. అంతలోనే ఆ బాటసారి ఆ మేక తనదని, తిరిగి ఇచ్చేది లేదని వాదిస్తాడు. అతని చర్యకి విస్తుపోవడం రైతు వంతైంది. ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరేమో తనదంటూ దీనంగా అభ్యర్థిస్తున్న రైతు, మరొకరు మేకను తన భుజాలపైనే ఉంచుకుని తనదే ఆ మేకపిల్ల అంటున్న బాటసారి. చుట్టూ జనం చేరుతారు. రైతు బాటసారి మాత్రం మేక తనదంటే తనదంటూ పోట్లాడుకుంటుంటారు. చూసేవాళ్లకు కూడా నిజంగా ఆ మేక ఎవరిదో అర్థం కాదు. మొత్తంగా ఈ గొడవ ఆ గ్రామ పెద్ద దగ్గరకు చేరింది.
అయ్యా, ఈ బుజ్జి మేక నాదే. ఈ బాటసారి కేవలం అడవిలో తారసపడిన వ్యక్తి. మంచితనంతో ఇరుక్కున్నాను. నాకు న్యాయం చేయండి
అని కోరాడు రైతు.
లేదు లేదు, ఇది నాది. రైతు అబద్ధం చెప్తున్నాడు. నాకు అన్యాయం చెయ్యొద్దు
అన్నాడు బాటసారి. ఆ మేకపిల్ల ఎవరిదో గ్రామ పెద్ద కనిపెట్టినా సాక్ష్యాలతో నిరూపించడానికి
ఆ మేకపిల్లని ఇక్కడ వదిలి వెళ్ళి ఈరోజు సత్రంలో బస చేయండి. రేపు ఈ మేకకు యజమాని ఎవరో తెలిసిపోతుంది.
ఆ రాత్రికి ఇద్దరూ గ్రామ సత్రంలో బస చేశారు. తెల్లవారింది. ఇద్దరూ గ్రామ పెద్ద ముందు హాజరయ్యారు. ఇద్దరినీ మేకల గుంపు వద్దకు తీసుకువెళ్ళి బాటసారిని నీ మేకని తీసుకో అన్నారాయన. అక్కడ అన్ని మేకల మధ్య తనదని వాదించిన మేకను గుర్తుపట్టలేక బిక్కమొహం వేశాడు బాటసారి. అదే రైతు మాత్రం వెంటనే తన మేకను గుర్తుపట్టాడు. బుజ్జి మేక కూడా యజమానిని చూసి సంతోషంగా అతని వద్దకు పరుగుతీసింది. వెంటనే బాటసారి అందరి ముందు చేసిన తప్పును ఒప్పుకుని క్షమించమని రైతు కాళ్లమీద పడ్డాడు. అందుకే అంటారు నిజం నిప్పులాంటిదని.
కప్పను చూసి పారిపోయిన సింహం నక్క కథ.
అడవిలో ఉండే నక్క ఒకటి ఆహారం కోసం పలు చోట్ల సంచరించింది. కానీ దానికి ఎక్కడా తినడానికి ఏం దొరకలేదు. ఇవాళ కూడా ఎంత వెతికినా ఏం దొరకలేదు. ఇప్పటికే పస్తులుండి ముఖం కూడా పీక్కుపోయింది. నా జిత్తులు మారి తెలివితేటలలో పదును తగ్గిందా ఏంటి? నా ఆహారాన్ని కూడా నేను సంపాదించుకోలేకపోతున్నాను. పోనీలే, కనీసం మృగరాజు వారి దగ్గరికైనా వెళ్ళి ఆయనని పొగిడి ఆయన ఆహారంలో కొంత భాగాన్నైనా దక్కించుకోవచ్చు అనుకుని సింహం దగ్గరకు వెళ్ళింది నక్క. విచిత్రం ఏమిటంటే నక్క వెళ్లే సమయానికి సింహం దుప్పటి కప్పుకుని చలిజ్వరం వచ్చిన దానిలా వణుకుతూ ఉంది. ఎప్పుడూ అలా కనిపించని సింహాన్ని చూసి ఏమీ అర్థం కాక నక్క ఇలా అంది. ఓ మృగరాజా, ఏమైంది? ఎందుకు అలా వణుకుతున్నారు? నేనేదో మీ దగ్గర నాలుగు మాంసం ముక్కలు తినిపోదామని వస్తే మీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంది. ఇంతకు మునుపెన్నడూ నేను మిమ్మల్ని ఇలా చూడలేదే. అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది. జరిగిందంతా భయపడుతూ నక్కకు వివరించింది సింహం. ఒక్క పూటకు రెండు మేకలను తినే కప్ప ఎక్కడుంటుంది మృగరాజా? మీ అమాయకత్వం కాకపోతేను. ఆ కప్ప ఎవరో మిమ్మల్ని తన మాటలతో భలే మోసం చేసింది అంటూ నక్క పడి పడి నవ్వింది. అలా తనను తక్కువ చేసి మాట్లాడేసరికి నక్కపై సింహానికి ఎక్కడలేని కోపం వచ్చింది. అది గమనించిన నక్క ఇలా అంది. ఇప్పుడే మనం ఇద్దరం కప్ప దగ్గరకు వెళ్దాం. అక్కడే ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తాను. నేను నిన్ను నమ్మను, నీవసలే మోసకారివి అంది సింహం. సింహరాజా, నేను అందరినీ మోసం చేసేదే మీకు ఆహారం సమకూర్చడం కోసం. మిమ్మల్ని మోసం చేయాలని నేను కలలో కూడా ఊహిస్తానా? అయినా అడవికి రాజే భయపడితే ఎలా? అది ఒక కప్ప చేతిలో అని నచ్చజెప్పింది నక్క. నక్క తనను మధ్యలో మోసం చేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకొకసారి వెళ్లేందుకు అంగీకరించింది సింహం. ఇక రెండూ తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటి వైపుకు నడిచాయి. వాటి రాకను గమనించిన కప్ప ఠీవీగా వాటికి ఎదురుగా నిలబడి గంభీరంగా ఇలా అంది. ఓ తెలివైన నక్క మిత్రమా, నిజమైన స్నేహితుడివి అంటే నీవే. నేను ఈ సింహాన్ని తినేద్దామనుకున్నాను, కానీ అప్పుడు భయంతో ఇది పారిపోయింది. అయితే నా కోసం నువ్వు ఇలా దీన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని గట్టిగా నవ్వేసింది. ఆయాసపడుతూ అది నక్కతో ఇలా అంది. నీ జిత్తుల మారి తెలివితేటలు నా దగ్గర సాగవు అని కోపంగా నక్క చెంప చెల్లుమనిపించి తన దారిన తను వెళ్ళిపోయింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు సంబంధం లేని విషయాలలో తల దూర్చితే నష్టపోయేది మనమే.
గాడిద గానం నీతికథ. ఒక ఊరిలో చాకలి వద్ద ఒక గాడిద ఉండేది. అతడు బట్టల మూటలను ఆ గాడిద మీద వేసి చెరువుకు తీసుకువెళ్లేవాడు. మళ్లీ శుభ్రపరిచిన బట్టలను గాడిద మీద వేసుకుని ఇంటింటికి తీసుకుపోయి ఎవరి వారికి ఇచ్చేసేవాడు. అలా రోజంతా కష్టపడి పొద్దుపోయే సమయానికి గాడిద చాలా అలసిపోయేది. దాంతో చాకలి రాత్రిళ్ళు దానిని స్వేచ్ఛగా తిరగనిచ్చేవాడు. అది కావలసినంత ఆహారం తిని తిరిగి వేకువజామునే యజమాని ఇంటికి చేరుకునేది. అలా రోజులు గడుస్తుండగా ఓసారి అది ఒక నక్కను కలుసుకుంది.
మిత్రమా, నీవేంటి ఇంత రాత్రి వేళ తిరుగుతున్నావు? భయం వేయదా?
అని అడిగింది నక్క.
లేదు, నాకెలాంటి భయమూ లేదు. నేను చాలా కాలంగా తిరుగుతున్నాను. పైగా ఎలాంటి సమయంలో మనకు ఎదురు చెప్పేవాళ్లే ఉండరు. మనకు నచ్చినది చాలినంత వరకు తినవచ్చు.
అంది గాడిద.
అవునవును, అందుకే నేను కూడా ఈ సమయాన్ని ఎంచుకున్నాను
అంది నక్క. ఆ తర్వాత నుంచి తరచుగా కలుసుకునేవి గాడిద నక్కలు. అవి మంచి స్నేహితులు కూడా అయిపోయాయి. కొత్తగా మిత్రుడైన నక్క ఓ రోజు గాడిదకు మొక్కజొన్న పొలం చూపించింది. వాటిని తిన్న గాడిద
ఆహా, ఇంత తియ్యటి రుచికరమైన కంకులను నేనింతవరకు తినలేదు
అని సంబరపడింది. అప్పటి నుంచి అవి రెండూ ప్రతిరోజు రాత్రి మొక్కజొన్న పొలంలో పడి తిరిగేవి. ఓ రోజు ప్రకృతి సౌందర్యానికి ముగ్ధురాలైన గాడిద ఇలా అంది.
నక్కమిత్రమా, చూడు చూడు, పౌర్ణమి చంద్రుడు నిండుగా ఉన్నాడు. ఆకాశంలో నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. ప్రకృతి చాలా అందంగా కనపడుతోంది. ఇలాంటప్పుడు ఒక పాట పాడితే ఉంటది.
ఆ మాట వినగానే నక్క ఒక్కసారిగా కంగారు పడింది.
గాడిద మిత్రమా, ఇంత రాత్రి వేళ ఈ పొలంలో పాట పాడడం నీకు నాకు అంత మంచిది కాదు. నీ పాట విని ఆ రైతు నిద్రలేస్తాడు. వాడు గనక మనల్ని చూస్తే ఉతికి ఆరేస్తాడు
అని పాటను ఆపడానికి ప్రయత్నించింది. ఎంత చెప్పినా ఏమాత్రం వినిపించుకోకుండా గాడిద గొంతు సరిచేసుకుని,
నీకు సంగీతం గురించి ఏం తెలుసు? ఆ రైతు నా పాటలను విని నిద్రలేవని. ఏం పర్వాలేదు, కనీసం వాడైనా నా పాటలు విని మెచ్చుకుంటాడు
అంది. ఎంత చెప్పినా వినకపోయేసరికి,
నీది అత్యద్భుతమైన గొంతే, నేను కాదనను. కానీ ఈ రోజు నీ స్వరం కొద్దిగా నీరసంగా ఉన్నట్టుంది. నీకు ఒంట్లో కూడా బాగాలేదనుకుంటా. మరో రోజు ఎప్పుడైనా పాడవచ్చు
అంది నక్క. కాని గాడిద నక్క మాటలను వినకుండా
ఇంత అందమైన పౌర్ణమి రాత్రి మెరుస్తున్న చుక్కల్ని చూస్తున్నప్పుడు కాక నేనింకెప్పుడు పాడగలను
అంటూ కళ్ళు మూసుకుని తలపైకెత్తి ఒండ్రు పెట్టడం మొదలుపెట్టింది. దీంతో లాభం లేదనుకున్న నక్క మెల్లగా పొలం నుండి జారుకుని దూరంగా వెళ్లి దాక్కుని ఏం జరుగుతుందా అని గమనించసాగింది. తలపైకెత్తి ఒండ్రు పెడుతున్న కర్ణ కఠోరమైన గాడిద గొంతు నిద్రపోతున్న రైతుల చెవిని పడింది. వారు లేచి హుటాహుటిన పొలంలోకి వచ్చి గాడిదను చితకబాదారు. వాళ్ల దెబ్బలు తట్టుకోలేక గాడిద పాట పాడుకుంటూ పరుగు తీసింది. అంతా చాటుగా చూసిన నక్క గాడిదకు తగిన శాస్తి జరిగిందని సంబరపడింది. మళ్లీ ఒకనాడు గాడిద నక్క ఒకచోట కలుసుకున్నాయి.
ఆ సంఘటన నుంచి నీవేం తెలుసుకున్నావు మిత్రమా
అని అడిగింది నక్క.
ఆ రైతులకు సంగీతం విని ఆనందించే రసహృదయం లేదు, పిచ్చోళ్ళు.
అంది గాడిద. గాడిద అమాయకత్వానికి నక్కకు ఎక్కడలేని కోపం వచ్చి ఇలా అంది.
ఒక్కటిచ్చుకున్నానంటే మొహం పచ్చడైపోద్ది. వాళ్ళు కాదు పిచ్చోళ్ళు, నీవు. అప్పటికీ నేను ఒండ్రు పెట్టొద్దు అని మొత్తుకుంటూనే ఉన్నాను. నా మాట వింటేగా చావు దెబ్బలు తిన్నావు. ఎప్పటికైనా తెలుసుకో, సమయానికి సందర్భానికి తగినట్లు నడుచుకోవడం విజ్ఞుల లక్షణం.